Audio Jungle. Audio Jungle.
ఈరోజు రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయాలనేసి జరుగుతున్న ఉద్యమంలో భాగంగా తొమ్మిదవ రోజు నిరాహార రిలే నిరాహార దీక్షలు ఈరోజు జరుగుతున్నాయి. రాజంపేటను అన్ని సౌకర్యాలు ఉన్నందు- ఉన్నందున తక్షణం రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయాలనేసి ప్రభుత్వాన్ని మనవి చేసుకుంటున్నాం. మరి అలాగే రేపు శుక్రవారం అనగా పంతొమ్మిదవ తేదీన ఉదయం పది గంటలకు ఇదే బస్టాండ్ సర్కిల్ నందు ఒక ప్రతిష్టాత్మకమైన ప్రజాగర్జన పేరిట జేఏసీ ఆధ్వర్యంలో జరగనున్న కార్యక్రమానికి రెండు నియోజకవర్గాల కోడు రైల్వే కోడూరు మరియు రాజంపేట నియోజకవర్గాల ప్రజలందరూ విరివిగా స్వచ్ఛందంగా పాల్గొని ఈ ప్రజాగర్జనను విజయవంతం చేసి మన వాణిని ప్రభుత్వానికి బలం బ- బలంగా వినిపించి రాజంపేటను జిల్లా కేంద్రం సాధించాలనేసి ప్రతి ఒక్కరూ కోరాలనేసి ఈ సందర్భంగా జేఏసీ మనవి చేసుకుంటుంది. జై రాజంపేట, జై రాజంపేట జిల్లా కేంద్ర సాధన సమితి. మాజీ పట్టణ ప్రధాన కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ, రాజంపేట.